భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి చెప్పుకుంటామండి. ఓంకార పరమేశానో ధృతశంభు పరాత్మన అవతారో చతుర్థోదిహి భక్తాభీష్ట ఫలప్రద. ఓంకార పరమేశాను, శ్రీ ఓంకార జ్యోతిర్లింగం రెండుగా విభక్తైంది. ఒకటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఆ యొక్క పర్వతం ఏ పర్వతం అయితే మనం దర్శిస్తున్నామో ఈ యొక్క పర్వతం అంతా కూడా ఓంకారేశ్వర జ్యోతిర్లింగమే. కానీ ఒక పార్థివ లింగం రూపంలో ఎదురుగా శ్రీ Mamleswar Jyotirlingam. శివుడి యొక్క పన్నెండు జ్యోతిర్లింగాల్లో నాలుగో జ్యోతిర్లింగంగా చెప్పబడే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రెండుగా విభక్తైంది. ఒకటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఇంకోటి Mamleswar Jyotirlingam. రెండు కూడా జ్యోతిర్లింగాలు. సరే, ఒకే చోట రెండు జ్యోతిర్లింగాలు ఎలా విభక్తమయ్యాయి? అసలు ఓంకారేశ్వరుడు ఎలా ఉత్పన్నమయ్యారు? ఈ విషయాల గురించి చెప్పుకుంటాం. ఓంకార పరమేశాను, ఓంకారం అయిన ఈ జ్యోతిర్లింగం పరమేశాను, పరమా పరమేశాను అనే పేరుతోటి ప్రసిద్ధం. ధృతశంభు పరాత్మన అవతారో చతుర్థోదిహి, నాలుగవ జ్యోతిర్ ఓంకారేశ్వర మహాదేవుడు. అవతారో చతుర్థోదిహి, పన్నెండు జ్యోతిర్లింగాల్లో నాలుగవది ఓంకార జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. భక్తావిష్ట ఫలప్రద, భక్తుల్ని అనుగ్రహించడానికి, భక్తుల యొక్క కోరికల్ని తీర్చడానికి, వారి యొక్క మనోవాంఛలని పూర్తి చేయడానికి స్వయంగా శివుడు పన్నెండు చోట్ల పన్నెండు జ్యోతిర్లింగాల రూపంలో ప్రకటమయ్యారు. అందులో నాలుగవ జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. విధినా స్థాపిత భక్త్యా స్వలింగ పార్థివా వింధ్యకామక పూరక ప్రాదుర్భాతో మహాదేవో. చూడండి, ఇక్కడ నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రెండుగా విభక్తమైంది. ఒకటి ఓంకారేశ్వర పర్వతం అంతా కూడా, ఏ పర్వతం అయితే మనం దర్శిస్తున్నామో ఈ పర్వతం అంతా కూడా ఓంకారేశ్వర మహాదేవుడు. ఆ ఎదురుగానే నర్మదాకి అటువైపున ఓంకారేశ్వర మహాదేవుడు, ఇటువైపున మమలేశ్వర మహాదేవుడు, మమలేశ్వర జ్యోతిర్లింగం. నిజానికి అమలేశ్వర జ్యోతిర్లింగం నిజంగా పేరు.
ఎప్పుడైతే మాంధాత మహారాజు సూర్యవంశంలో వస్తారు, గొప్ప మహారాజు, ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, ప్రజలను తన కన్నబిడ్డలాగా పరిపాలించేవాడు. ఆయన తపస్సు చేయడం వలన ఈ యొక్క పర్వతానికి, ఈ యొక్క జ్యోతిర్లింగానికి మమలేశ్వర జ్యోతిర్లింగం అనే పేరు వచ్చింది. ఈ యొక్క పర్వతమే మాంధాత పర్వతం. దేవో సంప్రాప్తో భుక్తి ముక్తి ప్రద ప్రణవచైవ ఓంకార నామాసి లింగ ఉత్తమ. పన్నెండు జ్యోతిర్లింగాలలో ప్రణవం నామంతో సర్వోత్తమైన జ్యోతిర్లింగం అంటే పేరే అద్భుతం. ఓంకారేశ్వర్, ఓం ఓంకారేశ్వర్ ప్రణవం పేరుతోటే వెలసింది ఈ యొక్క జ్యోతిర్లింగం ఓంకారేశ్వరం. నామాసిత్ లింగ ఉత్తమ, ప్రణవం రూపంలో అంటే ఓంకార రూపంలోనే వెలసింది కాబట్టి నామాసిత్ లింగ ఉత్తమ. పేర్లలో పోల్చుకుంటే అత్యంత ఉత్తమమైన నామం ఓంకారేశ్వర మహాదేవుడు, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. పరమాసిత్ నామాసిత్ పార్థివచ్చ మునీశ్వర. పార్థివ లింగం రూపంలో నర్మదాకి అటువైపున అమలేశ్వర రూపంలో, అమలేశ్వర జ్యోతిర్లింగ రూపంలో, మొత్తం విశాలమైన పర్వతం రూపంలో, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రూపంలో, రెండు జ్యోతిర్లింగాల రూపంలో నర్మదాకి అటువైపున ఇటువైపున స్వయం స్వయంభూ శివుడు ప్రకటమయ్యారు. అర్చితో సర్వాభిష్ట ఫలప్రద. ఎవరైతే శ్రీ ఓంకారేశ్వరుని దర్శిస్తారో భక్తి శ్రద్ధలతోటి దర్శించిన తర్వాత అమలేశ్వరుని దర్శించాలి. మొట్టమొదట ఓంకారేశ్వరుని దర్శించాలి, తర్వాత అమలేశ్వరుని దర్శించాలి. ఈ విధంగా అర్చితో సర్వాభిష్ట ఫలప్రద. ఈ విధంగా అర్చించి పూజించడం వలన వారి యొక్క సర్వాభిష్ట, వారి యొక్క మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. స్వయంగా శివుడు వారికి కావాల్సిన వస్తువుల్ని ప్రదానం చేస్తాడు. అక్కడ మనము చూసినట్లయితే మూడు పర్వతాలు కనిపిస్తాయి. నర్మదాకి అటువైపున ఓంకారేశ్వర పర్వతం, దీనిని శివపురం అని అంటారు, రుద్రపురం అని అంటారు. ఎక్కడైతే ఓంకారేశ్వర మహాదేవుడిని మనం దర్శిస్తున్నాము.
ఇక నర్మదాకి ఇటువైపున రెండు పర్వతాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మ పర్వతం. ఏ పర్వతం పైన బ్రహ్మ స్వయంగా తపస్సు చేశాడు. అలాగే ఇంకో పర్వతం విష్ణు పర్వతం, విష్ణుపురం అంటారు. ఎక్కడైతే ప్రాచీనమైన విష్ణు మందిరం ఉంది, అలాగే అమలేశ్వర జ్యోతిర్లింగం కూడా ఉంది ఒకే పర్వతం పైన. కనుక మూడు పర్వతాలని మనము దర్శించవచ్చు. అసలు ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఎలా ప్రకటమైంది? ఒకసారి నారదముని సర్వత్ర భ్రమణం చేస్తూ ఉన్నారు. భ్రమణం చేస్తూ వెళ్తున్నారు. అన్ని లోకాలను భ్రమణం చేస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. ఆ సమయంలో వింధ్యాచల పర్వతం తనను తాను గొప్పగా ప్రకటించుకుంటుంది. తనకంటే గొప్పవారు ఎవరు లేరు అని అనుకుంటుంది. నారదముని వెళ్తున్నారు. వింధ్యాచల పర్వతం అంటుంది, ఓ మునీశ్వర, నాకంటే గొప్పవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏంటి? అన్ని పర్వతాల్లో నేనే శ్రేష్టమైన పర్వతాన్ని, ఉత్తమమైన పర్వతాన్ని అని అన్నది. అప్పుడు నారదుడు అన్నారు, నిజానికి శ్రేష్టమైన వ్యక్తి, ఉత్తమమైన వ్యక్తి ఎప్పుడూ తనను తన యొక్క గొప్పని చెప్పుకోడు అసలు. నిజానికి నువ్వు అంటున్నావు అందరికంటే పెద్ద పర్వతాన్ని నేను అని, నీకంటే సుమేరు పర్వతం నీకంటే చాలా పెద్దది. గొప్ప వ్యక్తి అప్పుడైతారు ఎప్పుడైతే తన్ను తాను అందరికంటే తక్కువగా భావిస్తారు. తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణున. గడ్డి పీచు కంటే తను తాను నీచంగా తక్కువగా భావించాలి. భావించినప్పుడే ఆ వ్యక్తి గొప్పవాడు అవుతాడు. అలాగే చెట్టు కంటే ఇంకా అధికమైన సహనశక్తి కలిగి ఉండాలి. అప్పుడే గొప్ప వ్యక్తి కాగలరు. తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణున. తరోరపి వృక్షం, వృక్షము చాలా సహిష్ణుత కలిగి ఉంటుంది, సహనశీలత కలిగి ఉంటుంది. రాళ్ళు తీసుకొని కొడతారు వృక్షానికి, పండ్లు ఇస్తుంది. జీవితాంతము ఇతరులకి సహాయపడటానికి వృక్షం తన యొక్క జీవితాన్ని దారపోస్తుంది. పరోపకారం కోసం తన జీవితాన్ని దారపోస్తుంది. అదే వృక్షము. నీడిస్తుంది. ఇల్లు కట్టుకోవడానికి తను తాను స్వయంగా త్యాగం చేసేస్తుంది. చివరికి ఒక వ్యక్తి అంతిమ సంస్కారంలో కూడా ఆ యొక్క కట్టెలు పనికి వస్తాయి. కనుక వృక్షం పరోపకారం చేయడంలో వృక్షము సహనశీలతో వృక్షము అధికమైనది.
నారదుడు అంటున్నారు, ఓ వింధ్యాచల పర్వతమా, సుమేరు నీకంటే పెద్ద పర్వతం, అందులో శ్రేష్టమైన గొప్పమైన పర్వతం, గొప్ప పర్వతం. ఎందుకంటే తను తాను ఎప్పుడు కూడా శ్రేష్టమైందని చెప్పుకోదు సుమేరు పర్వతం. కనుక నువ్వు గొప్పవాడివి, శ్రేష్టమైన వాడివి అప్పుడే అవుతావు ఎప్పుడైతే గొప్ప వ్యక్తుల సాంగత్యం చేస్తావు. అప్పుడు వింధ్యాచల పర్వతం అంటుంది, సరే మునీశ్వర, గొప్ప వ్యక్తుల్లో ఎవరున్నారేంటి, ఒక్క పేరు చెప్పండి, గొప్ప వ్యక్తుల పేర్లు. ఆయన సాంగత్యం చేస్తాను, ఆయన కోసం నేను తపస్సు చేస్తాను అని వింధ్యాచల పర్వతం అన్నది. నారదుడు అన్నారు, సరే సరే, ఎంతమంది భగవంతుడు భక్తులు ఉన్నారు, భగవత్ విష్ణు భక్తులు ఉన్నారు. విష్ణు భక్తులు అంటే వైష్ణవులు. వైష్ణవానం యథ శంభు. విష్ణు భక్తులు ఎంతమంది ఉన్నారు, అందరిలో సర్వశ్రేష్టమైన వారు శంభు, శివుడు. కనుక శివుడు సర్వశ్రేష్టమైన ఆయన, ఆయన సాంగత్యం చేయి, ఆయన్ని పూజించు, ఆయన్ని ధ్యానించు, ఆయన సాంగత్యం పొందు, అప్పుడే నువ్వు గొప్పవాడే అవుతావు అని అంటారు నారదముని. వింధ్యాచల పర్వతము శివుడి కోసం తీవ్రమైన తపస్సు చేస్తుంది. శివుడు ప్రత్యక్షమవుతారు. ఏం కావాలి కోరుకో. చూడండి, క్షణిక వైష్ణవ సాంగత్యము ఎంత తన తమ జీవితాన్ని మార్పు చేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యారు. వింధ్యాచల పర్వతం ప్రార్థిస్తుంది, స్వామి మీరు చాలా దయగలిగిన వారు, మీ సాంగత్యాన్ని నేను కోరుకుంటున్నాను, కనుక మీరే ఎలాగో ప్రత్యక్షంగా దర్శనమిచ్చారు కనుక ఇక్కడే ఒక జ్యోతిర్లింగ రూపంలో ప్రకటన అవ్వండి, ఇక్కడే ఉండండి శాశ్వతంగా. ఇక కలియుగంలో వచ్చే జీవులు అందరూ మిమ్మల్ని దర్శిస్తారు అని ప్రార్థించారు వింధ్యాచల పర్వతం భగవంతుడు. శివుడు సరే, నేను నాలుగవ జ్యోతిర్లింగమైన శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రూపంలో ఇక్కడే నేను ఉంటాను అని చెప్పి మాటిచ్చారు. అప్పుడు దేవతలు ప్రకటమయ్యారు. దేవ దేవతలు పుష్పవృష్టి కురిపించారు. దేవో సంప్రాప్తో భుక్తి భుక్తి ప్రద ప్రధాన. దేవతలు ప్రార్థించారు. అప్పుడు ఆ దేవతలు ఆ సమయంలో రాక్షసుల చేతిలో ఓడిపోయారు. దేవతలు వచ్చి మహాదేవుడిని ప్రార్థించారు, స్వామి మా యందు దయతలచండి, మేము సర్వం కోల్పోయాము, మాకు శక్తిని ప్రదానం చేయండి అంటూ ప్రార్థించారు. అప్పుడు ఓంకారేశ్వర శివుడు శక్తిని ప్రదానం చేశారు. ఆ శక్తి ద్వారా దేవతలు రాక్షసుల్ని ఓడించారు.
ఆ సమయంలో స్వయంగా బ్రహ్మ ప్రకటమయ్యారు, విష్ణువు ప్రకటమయ్యారు. బ్రహ్మ ఆ యొక్క బ్రహ్మపురం, బ్రహ్మాచల పర్వతం, బ్రహ్మపురం ఎక్కడైతే బ్రహ్మ శివుణ్ణి దర్శించారు. అలాగే విష్ణువు ప్రకటమయ్యారు. ఎక్కడైతే ప్రకటమయ్యారో అదే విష్ణు పర్వతం, విష్ణుపురం. కొన్ని వందల వేల జన్మలు శివుడు ఉపాసన చేస్తే వారికి మాత్రమే కృష్ణ భక్తి లభిస్తుంది, కృష్ణుడి మీద ఆసక్తి ప్రేమ లభిస్తుంది. ఎప్పటి వరకు శివారాధన, శివుణ్ణి అర్చించము, శివభక్తి చేయము, శివుడి దయ కలగదో అప్పటి వరకు కూడా విష్ణువు మీద అలాగే కృష్ణుడి మీద భక్తి లభించదు. కనుక ఎవరైతే ప్రస్తుతం ఈ జన్మలో కృష్ణ భక్తులు అయి ఉన్నారో, ఎవరైతే విష్ణు ఆరాధన చేస్తున్నారో వారికి కృష్ణుడి మీద, విష్ణువు మీద, రాముడి మీద ఈ ప్రేమ ఎలా కలుగుతుంది? పూర్వజన్మలో వారందరూ కూడా శివుడు ఆరాధన చేసి ఉన్నారు. శివుడి యొక్క కృప వల్లనే ఈ జన్మలో కృష్ణ భక్తులు అవుతున్నారు, రామ భక్తులు అవుతున్నారు, అలాగే విష్ణు భక్తులు, నారాయణ భక్తులు అవుతున్నారు. కారణం ఏంటంటే శివుడి యొక్క దయ. ఈ మాట నేను అనడం లేదండి, ఆది వరాహ పురాణంలో ఒక శ్లోకం ఉంది. జన్మాంతర సహస్రేషు సమ ఆరాధ్య వృషధ్వజం వైష్ణవతత్వం లభేత్ సర్వ పాప క్షయే సతి. ఎన్నో జన్మలు, ఒక్క జన్మ కాదు, రెండు జన్మలు కాదు, వేల జన్మలు సమ ఆరాధ్య వృషధ్వజం, వృషభం, ఎవరి వాహనం వృషభం, ఆ శివుణ్ణి ఆరాధనం పూజించాలి. ఎన్నో జన్మలు పూజించిన తర్వాతనే ఈ జన్మలో మనకి కృష్ణ భక్తి అబ్బింది అంటే కారణం శివుడి యొక్క దయ. వైష్ణవతత్వం లభేత్ సర్వ పాప క్షయే సతి. వైష్ణవతత్వం వైష్ణవతత్వం మనకి అబ్బింది, విష్ణువు మీద భక్తి అబ్బింది. కారణం ఏంటంటే శివుడి యొక్క దయ, శివుడి యొక్క కరుణ. శివుడి యొక్క కరుణ ద్వారా కృష్ణ భక్తి లభించింది. కనుక ఈ జన్మలో ఎవరైతే కృష్ణ భక్తులు అయి ఉన్నారో అని అంటే శివుడి యొక్క దయే కారణం. రెండు కూడా జ్యోతిర్లింగాలు, ఒకే ప్రాంతంలో రెండు జ్యోతిర్లింగాలు. మొత్తం పర్వతం అంతా కూడా ఓంకార రూపంలో ఉంది. ఈ యొక్క రుద్రపురం ఏదైతే చూస్తున్నామో ఈ పర్వతం అంతా కూడా ఓంకార రూపంలో ఉంది, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రూపంలో. ఇక పార్థివ శివలింగం రూపంలో ఇటువైపున అమలేశ్వర రూపంలో ప్రకటమై ఉన్నారు. కనుక మొట్టమొదట మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించిన తర్వాత అమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. Omkareswar Jyotirlingam నర్మదా ఒడ్డునే ఉంది కనుక నర్మదా అన్నది విషయం గురించి కూడా మనం విపులంగా చెప్పుకుంటాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.